హాయ్ అండి, ఇదైతే చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయాలి అనుకుంటున్న వీడియో అలా అలాగే ఫోన్లో మెమరీలో ఉంది. ఇంక ఇది చాలా లాంగ్ వీడియోగా అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఆపాను. ఇదంతా మాకు ఇక్కడ జయబేరి ఆర్ట్స్ మూవీస్ తెలుసు కదా, జయబేరి మూవీస్ వాళ్ళది. ఇది అంటే మాగంటి MuraliMohan గారు దాన్ని నిర్మించింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అయితే దీన్ని స్థాపించారు. దీనికి మాకు చాటపర్రులో అయితే ఇల్లు ఉంటుందన్నమాట పెద్దది. అది మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి చక్కగా హౌస్ వార్మింగ్ అనేది చేసుకున్నారు. అంతకుముందు ఇది MuraliMohan చారిటబుల్ ట్రస్ట్ కింద నడిచేది. ఆ ట్రస్ట్ కింద చాలామందికి అయితే ఈయన ఫ్రీగా ఇంజనీరింగ్లో చదివించారండి. అంత మంచి ఇది. ఈయన చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే ఒక రూపాయి ఉంది అంటే భూమి మీద పెట్టుకోండి అనేసి చెప్తారు. ఎవరికి ఆయన అన్యాయంగా చేయమని కానీ, లేకపోతే అది చేయండి ఇది చేయండి షేర్లు కొనండి ఇలాంటివి అయితే చెప్పరు. నేను చూసినంత వరకు అయితే చాలా సంవత్సరాల నుంచి వస్తూనే ఉంటారు. మా విలేజ్లో ఎక్కువ శ్రీరామనవమి చేస్తే వస్తారు. మా మావయ్య గారు ఉండగా వచ్చారు ఒకసారి, రెండు సార్లు ఎలా వచ్చారు. ఫస్ట్ టైం అయితే నేను లేను కానీ సెకండ్ టైం ఉన్నాను. అప్పుడు బాగా ఇన్స్పైర్ అయ్యారనమాట మా మామగారు చెప్పిన దానికి. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ అనండి. నాకైతే రిలేషన్ పెద్దగా తెలియదు. మా చిన్న మావయ్య గారు ఉన్నప్పుడైతే మా పెద్ద బాబుని వాళ్ళ ఇంటికి హైదరాబాద్లో తీసుకెళ్ళి ఒక గంట రెండు గంటలు చూపించి, వీళ్ళు మన ఇంటి పెరటి వాళ్ళే నాన్న, మన చాటపర్రే అని చెప్పేసి తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేవారు. ఇవి గ్రీన్ శారీ ఆవిడ వాళ్ళ కోడలు గారు. ఈ వీళ్ళకి ఏం పనండి, చక్కగా వీళ్ళంతా వెల్ సెటిల్డ్, హైదరాబాద్ రాజమండ్రిలో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. బట్ ఏంటంటే పుట్టి పెరిగినంత చాటపర్రు కాబట్టి చాటపర్రులో ఇల్లు ఉంది కదా, దాన్ని డెవలప్ చేసి ఏదో ఒకటి పేదలకి అనేది సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఆ ఇదైతే చేశారు. అయితే ఇప్పుడు అంతా మార్పులు వచ్చేసి గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ ఇచ్చేసినాయి కదా, దాంతో అయితే ఈ ఇంజనీరింగ్ వాళ్ళకి అయితే సీటుకి ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కింద ఇచ్చే అమౌంట్ అయితే ఎందుకనో ఆపినట్టున్నారు. ఈవిడ కోడలు గారు, ఈవిడైతే అనురాధ గారు, ఈవిడైతే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వచ్చి వెళ్ళారు. నేనేం చేశానంటే నాకు హెల్త్ బాగోక ఆ రోజు ఏముందిలే ఊరినే రెండోసారి హౌస్ వార్మింగ్కి ఎవరు వస్తారు అని చెప్పేసి నేను జస్ట్ ఏదో క్యాజువల్ వైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళాను. MuraliMohan గారు అయితే నా వంక అలాగే చూసారండి లోపల ఇంట్లో. నాకు చాలా భయం వేసింది. కాకపోతే ఆయనకి వైట్ అండ్ వైట్ అంటే చాలా ఇష్టం అంట. మేబీ ఆ దృష్టితో చూసారా ఏంటో అనేది తెలియదు. కానీ వచ్చిన వాళ్ళందరిలోకి కూడా నేను పెద్ద వేస్ట్ ఫెలోలా తయారయ్యి వెళ్ళాను ఆ రోజు. తయారవడమే ఉందిలేండి, ఇంకా వెళ్ళాను. కానీ వాళ్ళ రిసీవింగ్ అనేది బాగుంది. కోడలు అయినా కూడా బాగా ప్రతి ఒక్కరి దగ్గర రిసీవ్ చేసుకున్నారు. ఈవిడైతే మనవరాలు.
మనవరాలు కూడా ఇక్కడ తీసుకొచ్చి అంతా ఇంట్రడ్యూస్ చేసి అందరినీ పరిచయం చేయాల్సినంత అంత బ్యాక్గ్రౌండ్ అయితే వీళ్ళకి ఇక్కడ ఎవరు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినంత అవసరమే లేదు. ఈ ఫ్రంట్లో భోజనం చేసేదంతా మా ఊరు వాళ్ళు. వీళ్ళు మా పక్క నుంచే పోతూ ఉంటారు కానీ ఏం చేస్తున్నావు అని ఒక్క వాళ్ళు కూడా పలకరించరు. కానీ నా ఇన్స్టాగ్రామ్ పోస్టుల కోసం నా ఇన్స్టాలో మాత్రం బాగా గంటలు గంటలు పాపం వెయిట్ చేస్తూ ఉంటారు. మెయిన్ ఏంటంటే ఏదన్నా ఎవరైనా షేర్ చేస్తే దాన్ని నేను ఇన్స్టాలో పెడతా ఉంటా వీళ్ళందరినీ. అందుకని మరి ఎక్కువైతే నన్ను ఏమంటారంటే యూట్యూబ్ ఏదో మంచి యూట్యూబరు అది ఇది బాగా ఎడిట్ చేస్తుంది అన్న పేరుతో అయితే బాగా చూస్తారు నన్ను. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇట్లాగే వెళ్తారు కదా, పలకరించితే సరిపోయేదానికి ఎందుకు వీళ్ళకి ఎంత ఇది అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఆ మెరూన్ కలర్ షర్ట్ ఆయన వచ్చేసి అంబికా కృష్ణ గారి తమ్ముడు. వీళ్ళందరూ చాలా బాగా తెలుసు. ఈ మధ్యన పొలిటికల్గా వీళ్ళు రాకపోయేసరికి అంత గుర్తులేదు నాకు అంబికా కృష్ణ గారు కానీ వాళ్ళ తమ్ముళ్ళు గారు కానీ. అసలు వీళ్ళైతే టీవీఎస్ వేసుకుని మా దగ్గర మా అమ్మగారింటి పక్కనే ఉండేది వీళ్ళకి దర్బార్ బత్తి తయారీ కేంద్రం. అక్కడికి రోజు వచ్చేవారు అనమాట వీళ్ళ వైఫ్ని ఎక్కించుకుని. ఆ ఆ స్టేటస్ నుంచి నాకు తెలుసు ఈ అంబికా కృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీ. అంబికా కృష్ణ గారు ఎప్పుడో కానీ Maruti thousand C C thousand hundred ఏదో ఉండేది కదా, థౌజండ్, ఆ కారు వేసుకుని రావడం తెలుసు. ఈ వీళ్ళ తమ్ముళ్ళు అయితే టీవీఎస్ ఎక్సెల్ ఉండేదండి అప్పట్లో, అది బాగా ఫేమస్ అనమాట. అది అది వేసుకుని వచ్చేవారు. నాకు బాగా గుర్తు. ఇవాళ మనం వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కూడా పక్క నుంచి వెళ్తూ ఉంటాం కానీ మనం వెళ్ళగలమా? కానీ ఆ రోజు రోడ్డు వెంట వెళ్తూ చక్కగా నవ్వుతూ వెళ్ళేవారు అనమాట మమ్మల్ని రోజు చూడటం వల్ల. ఓ ఆయనే టీవీఎస్ ఎక్సెల్ మీద వెళ్ళేవారు, నాకు బాగా గుర్తు. వీళ్ళు ఒక ఎవరో డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ గారు కొడుకోనంటండి ఈ మనవరాలు భర్త, నాకైతే సరిగా తెలియదు. జయబేరి ఆర్ట్స్ జయబేరి మూవీస్ని నిర్మించింది MuraliMohan గారు అయితే, ఇంకొక ఆయన కిషోర్, ఇంకొక ఆయన రామ్మోహన్ రావు గారు. ఇదండి వీళ్ళ ఫ్యామిలీ హిస్టరీ. చాటుపర్లో అయితే చాలా పెద్ద బిల్డింగ్ ఉంటుంది. వీళ్ళు తీసిన మూవీస్ అన్నీ ఉంటాయి, నటించిన మూవీస్ అన్నీ అయితే లొకేషన్ అంతా షేర్ చేసి అప్పుడు ఈ మెమరీని షేర్ చేయాలని ఇన్ని రోజులు దాచిపెట్టాను. కానీ ఇదైతే స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుందని వాళ్ళైతే ఇంకా అప్లోడ్ చేసేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో పెట్టాను. అందరినీ కూడా పేరు పేరున వచ్చి పలకరించి వెళ్ళడం అనేది చాలా మంచిది. ఒక పొజిషన్కి వెళ్ళాము అనేది గర్వం కాదండి, ఎంతమందితో ఎలా ఉన్నాము అనేది అవసరం. ఒకళ్ళని కించపరచుకోకుండా ఒకళ్ళని బాధ పెట్టకోకుండా అంత వందనంగా అయితే పలకరించారు వీళ్ళు. మామూలుగా కూడా ఆయన నేచర్ అంతేనంట. ఇదేనండి ఇవాళ వీడియో అయితే నచ్చిందా? నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి మెమరీ నా దగ్గర నా చేతిలో ఉండి నేను అప్లోడ్ చేయడం నాకు చాలా హ్యాపీ అండి.